నేను నాలో నిద్రాణంగా ఉన్నటువంటి స్కిల్స్ని, సమర్థతల్ని ఏ విధంగా బయటికి తెచ్చి దాని మీద నేను డబ్బు సంపాదించగలను అనేది మీ క్వశ్చన్. సో ఇక్కడ ఏంటంటే ఇవి ఎప్పుడూ కూడా ఈ మనలో ఉన్న నిద్రాణంగా ఉన్నాయి అని చెప్పి మీరు ఆల్రెడీ చెప్పారు కాబట్టి, నిద్రాణంగా ఉన్న వాటికి అవకాశం వస్తే గానీ ఇవి బయటికి రావు. వాటికి అవకాశం ఇవ్వాలి. వాటికి అవకాశం ఇవ్వాలి అంటే మీరు మీ జీవితంలో రకరకాల యాక్టివిటీస్ అంటే రకరకాల యాక్టివిటీస్ మీరు చేస్తూ ఉండాలనేది లాజికల్ ఆన్సరు. కానీ ఇల్లాజికల్ ఆన్సర్ ఏంటంటే, when disciple is ready master appears అంటారు. అంటే శిష్యుడు తయారుగా ఉంటే గురువు ప్రత్యక్షం అవుతాడు అంటారు. అలా మీరు కనుక మీ యొక్క స్కిల్స్ని వాడుకోవటానికి మీరు రెడీ అయితే ఆ స్కిల్స్ని బయటికి తీసుకురావడానికి కావాల్సిన పరిస్థితులు ఆటోమేటిక్గా మీ ముందు ఏర్పడతాయి. ఇక్కడ నేను మీకు ఇంకో విషయం చెప్పాల్సిందంటే, ఈ యూనివర్స్ కానీ, గాడ్ కానీ, ఈ యొక్క సూపర్ పవర్ గురించి మనం ఏదైతే కాన్సెప్ట్స్ మనం కలిగి ఉన్నామో ఆ కాన్సెప్ట్ మీకు ప్రత్యేకంగా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైతే టాలెంట్ స్కిల్స్ గురించి మీరు అడుగుతున్నారో ఆ టాలెంట్ స్కిల్స్ని కనుక మీరు అడిగితే గనక, ఆ టాలెంట్ స్కిల్స్ని కనుక మీరు అడిగితే గనక, ఆ టాలెంట్ స్కిల్స్ మీరు బయటికి తీసుకురాక తప్పనిసరి పరిస్థితిని ఏర్పరుస్తారు. అంటే ఒకవేళ మీరు గనక let us say for example, నేను స్టేజ్ మీద అనర్గళంగా మాట్లాడాలి, స్టేజ్ మీద అనర్గళంగా మాట్లాడాలి అంటే పబ్లిక్ స్పీకింగ్ స్కిల్ నాకు కావాలి, లేదా పబ్లిక్ స్పీకింగ్ స్కిల్ నేను వెలికి తీయాలి అని చెప్పి మీరు అనుకుంటే మీ లైఫ్లో ఏమవుతుందంటే మీరు తప్పనిసరిగా స్టేజ్ మీద నించోవాల్సింది, తప్పనిసరిగా స్టేజ్ మీద నుంచి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన పరిస్థితి మీ లైఫ్లో ఏర్పడుతుంది. సో తప్పనిసరి అవుతుంది అన్నాడు. అంటే ఇక అప్పటిదాకా మీరు తప్పించుకుందామన్నా కానీ తప్పిన విషయము ఆ టైంలో ఇంక తప్పనిసరి అవుతుంది అన్నాడు. That is the magic of the God or universe. So వాళ్ళు నిన్ను తీసుకెళ్ళి ఏ స్టేజ్లో పెడతారంటే ఇక అక్కడ నువ్వు నీ స్కిల్స్ని బయటికి తీసుకురాక తప్పదు. అలా బయటికి తీసుకురాక తప్పని పరిస్థితి ఏర్పడినప్పుడు then you will realize that okay, నాలో ఈ టాలెంట్ ఈ స్కిల్ కూడా ఉన్నదన్నమాట అని చెప్పి అప్పుడు మనం రియలైజ్ అవుతాం. ఆ రియలైజేషన్ అనేది అద్భుతమైన ఆనందాన్ని, ఒక అద్భుతమైన ఒక బ్లిస్ఫుల్ ఎక్స్పీరియన్స్ని కలిగిస్తుంది. అది పక్కన వాడు వచ్చి నీలో ఉంది ఇది వెలికి తీయి అది ఇది అని చెప్తుంటే అది అంత ఆనందాన్ని కలిగిస్తుంది. యూనివర్స్ ఎప్పుడు కూడా మనకి ఆ యొక్క ఆనందాన్ని కలిగించే, ఆనందాన్ని కలిగించుకోగలిగే అవకాశాన్ని మనకి ఎప్పుడూ ఇస్తూ ఉంటుంది. సో మీరు కనుక ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏదైతే అడిగారో ఈ క్వశ్చన్ని మీరు కనుక మీ యూనివర్స్ని కానీ, లేకపోతే నమ్మకపోతే కనుక మీ గాడ్ని, ఆ గాడ్ని కూడా నమ్మకపోతే, యూనివర్స్ని కూడా నమ్మకపోతే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేస్తూ ఉండండి. Especially whenever you are idle లేదా whenever you are about to sleep, నిద్రపోయే ముందు, నిద్ర లేచిన తర్వాత మిమ్మల్ని మీరు రెగ్యులర్గా ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటే the answer will pop up in your life on its own.